కన్టీఆర్ జిల్లా కంచి కచేర్లలో ఇసుక పంపిణీలో గందరగోళ వాతావరణం చోటు చేసుకుంది కంచి వైసీపీ ఆకడాలకు హద్దు అదుపు లేకుండా పోతోంది అధికారులపై అసభ్యకర దూషణకు దిగుతూ దాడులకు తెగబడుతున్నారు ఇసుక స్టాక్ యార్డ్లో క్యూ లైన్తో సంబంధం లేకుండా ముందుగా తన వాహనానికి ఇసుక నింపాలంటూ ఘర్షణకు దిగారు వైసీపీ జెడ్పీటీసీ బంధువు అయితే అక్కడి కొంతమంది టిప్పర్ డ్రైవర్లు అతన్ని నిలదీయడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది